హలో అండి, I'm Doctor Priya Yella, consultant at Epione Pain Management Center. So ఈరోజు మనం back pain గురించి మాట్లాడదాం. అసలు back pain ఎందుకు వస్తుంది? back pain నార్మల్గా ఓల్డ్ పీపుల్లోనే వస్తుందా లేకపోతే యంగ్ పీపుల్లోనే ఎక్కువ వస్తుందా అనే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది. నార్మల్గా ఏంటంటే బ్యాక్ పెయిన్కి డిఫరెంట్ కాజెస్. ఒకటి డిస్క్ బల్జ్ వల్ల అవ్వచ్చు, ఇంకోటి నర్వ్ కంప్రెషన్ వల్ల అవ్వచ్చు, చుట్టూ ఉన్న మజిల్స్ కూడా స్పాజంలోకి వెళ్ళటం వల్ల కూడా back pain రావచ్చు. అది కాక ఫెసెట్ జాయింట్స్ అని చిన్న చిన్న జాయింట్స్ ఉంటాయి, వాటి వల్ల కూడా back pain అనేది రావచ్చు. సో నార్మల్గా యంగ్ ఇండివిజువల్స్లో back pain ఎందుకు వస్తుంది? ప్రాపర్ పోస్చర్ లేకపోవటం వల్ల. మనం నార్మల్గా ఏంటి ఫోన్ కిందకు చూసేసుకుంటూ ఉంటాం, కంప్యూటర్ ఉంటే ఓకే స్లౌచ్ అయ్యి టైప్ చేస్తూ ఉంటాం. సో బ్యాడ్ పోస్చర్. ఇది కాక బైక్ రైడ్స్, ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఫాస్ట్గా స్కూల్కి వెళ్ళిపోవాలి, జాబ్కి వెళ్ళిపోవాలి, టైం అయిపోతుందని ర్యాష్ డ్రైవింగ్ చేస్తాం. దాంతో ఎక్కువ జర్కీ మూమెంట్స్ ఉంటాయి. సో మన స్పైన్ అనేది కూడా ఒక లెవెల్ ఆఫ్ ప్రెషర్ వరకే తీసుకుంటుంది. సో ఈ జర్కీ మూమెంట్స్లో ఏమవుతుంది అంటే అండి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. సో దీనివల్ల డిస్క్ బల్జ్ అనేది కామన్. ఇది కాక మజిల్ స్ట్రెయిన్ అనేది కూడా కామన్. సో డిస్క్ బల్జ్ ఎలా రిలేటెడ్ ప్రెషర్కి అంటే, నార్మల్ మన పిల్లో తీసుకున్నాం అనుకోండి, మన హెడ్ పెడితే ఓకే, అది పిల్లో మన ప్రెషర్ తట్టుకోగలుగుతుంది, హెడ్ వెయిట్. అదే మీరు వెళ్ళి బండరాయి పెట్టారనుకోండి, అది తీసుకోలేదు. సో పిల్లో అనేది కూడా అంత వెయిట్ని తీసుకోలేనప్పుడు మన స్పైన్లో డిస్క్ కూడా equal to our cushion. So మీరు ఎంత ప్రెషర్ పెడతారో అది కూడా అంతే ప్రెషర్ తీసుకోగలుగుతుంది. సో మనం ఎక్కువ స్ట్రెనస్ యాక్టివిటీ, ముందుకు వంగి హెవీ వెయిట్స్ లిఫ్ట్ చేసేయటం జిమ్లో, లేకపోతే ఈ బైక్ రైడ్లో ఎక్కువ జర్కీ మూమెంట్స్ చేయటం, ఇవన్నీ స్పైన్కి బ్యాడ్ పోస్చర్స్. సో దీంతో పాటు ఓల్డ్ ఏజ్లో ఏమవుతుంది, ఇన్ని రోజులు లైక్ ఫ్యూ ఇయర్స్ నుంచి స్ట్రెనస్ యాక్టివిటీస్ వల్ల ప్లస్ ఏజ్ వల్ల లిటిల్ బోన్ డీజనరేషన్ అవటం, మజిల్ వీక్నెస్ అవటం, ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం వల్ల కూడా then spine మీద ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది, ఏంటి డయాగ్నోసిస్ అనేది చూస్తాం. సో మీరు రాగానే మీకు అది రేడియేటింగ్ పెయిన్ ఉందా, తిమ్ముర్లు వస్తున్నాయా దాంతో, లేకపోతే ఓన్లీ కూర్చున్నప్పుడు ఎక్కువ ఉంటుందా, నుంచున్నప్పుడు ఎక్కువ ఉంటుందా అనేది ఎగ్జామిన్ చేస్తాం. దీంతో పాటు తర్వాత స్కాన్లో మనకి దేని వల్ల వస్తుంది పెయిన్ అనేది కూడా కన్ఫర్మ్ చేసుకుంటాం. సో దాన్ని బట్టి మన ట్రీట్మెంట్ ఉంటుంది. నార్మల్ పెయిన్ కిల్లర్స్ పెట్టేసి నేను ఓకే ఇది ఒక నెల వాడండి తగ్గుతుంది అంటాం, రాంగ్. దేనికి అంటే ఒక రోజు పెయిన్ కిల్లర్ వేసుకుంటారు, నెక్స్ట్ డే మళ్ళీ మీరు అదే సేమ్ యాక్టివిటీ చేస్తారు, మళ్ళీ సేమ్ పెయిన్ రిపీట్ అవుతుంది. మనం ట్రీట్ చేయాల్సింది యాక్చువల్ కాజ్ని.
So normal disc bulge for example తీసుకున్నాం అనుకోండి, మీకు డిస్క్ బల్జ్ ఉంది, దాంతో కాలుకి తిమ్మిర్లు వస్తున్నాయి, లేకపోతే స్పర్శ తగ్గుతుంది, లేకపోతే ఎక్కువసేపు నుంచోలేకపోతున్నాను, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను అంటే దాన్ని బట్టి మనం మిమ్మల్ని ఎగ్జామిన్ చేస్తాం. ఎగ్జామినేషన్లో ఎంతవరకు నొప్పి ఉంది, ఎంత రేడియేట్ అవుతుంది అని చూసి తర్వాత స్కాన్ చేస్తాం. స్కాన్లో కూడా మనం చేసిన ఎగ్జామినేషన్కి స్కాన్కి ఒకేలా ఉందా, కోరిలేట్ అవుతుందా లేదా అని చూస్తాం. సో డిస్క్ బల్జ్ ఉన్న దాని ప్రకారం మనం ప్రొసీజర్లో కూడా ఎంఆర్ఐ లాంటి మెషినే, ఫ్లోరోస్కోపీ మెషిన్ ఉంటుంది. సో ఆ మెషిన్ కింద ఎక్కడైతే మీ నరం ఒత్తుకుంటుందో లేకపోతే డిస్క్ బల్జ్ అయ్యి వాపు వచ్చిందో అక్కడ టార్గెటెడ్ ఇంజెక్షన్ చేస్తాం. దీంతో పాటు ఎక్సర్సైజెస్ నేర్పిస్తాం. ప్లస్ మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అన్నీ చెప్తాం. సో దీంతో బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. మనం నార్మల్గా చిన్న డిస్క్ బల్జ్కి వెళ్ళంగానే సర్జరీ చేసేస్తాము అది ఇది అంటారు. బట్ సర్జరీ అనేది మీ మీ కండిషన్ బట్టి వెళ్ళాలి కానీ అనవసరంగా వెళ్ళకూడదు. సర్జరీకి ఎప్పుడు వెళ్ళాలి? మీకు యూరిన్ మోషన్ కంట్రోల్లో లేదు, లేకపోతే మీకు కాళ్ళు వీక్నెస్ వచ్చేస్తుంది, నడవలేకపోతున్నాను అన్న స్టేజ్లో వెళ్ళాలి. కానీ దానికి ముందున్న ఆప్షన్స్ మీకు అంత సివియారిటీ లేనప్పుడు సర్జరీ అనేది అనవసరం.